ఇప్పుడు కాదు కదా, ఉంటే.
సరే సరే, ఇవాళ నైట్ రిలీజ్ అవుతా లేదా?
అదే ఈ రోజు
సినిమా అయితే
రిలీజ్ చేస్తారని అన్నారు. దయచేసి రిలీజ్ చేయండి. ఒకవేళ రిలీజ్ చేయకపోతే మాత్రం మేమే థియేటర్కి పోతాం. అందరం థియేటర్లు పోయి అదే సినిమా మేమే చూసుకొని వస్తాం.
ఈయన డబ్బులు కట్టి రిలీజ్
అదే ఇంకేమంటే ఆ థియేటర్ కాదు పడతాం అయ్యా, అంతే కదా, అంతే కదా, అంతే కదా.
కట్టి రిలీజ్
కాబట్టి దయచేసి బాలకృష్ణ అభిమానులందరూ, వాళ్ళంటి వాళ్ళందరూ కాసేపు ఓపిక పట్టండి.
అంతే అంతే.
ఆ సినిమా ఏదో ఫైనాన్షియల్ గా ఏదో ప్రాబ్లం అంట.
పట్టే ఉన్నారులే. ఎవరు కావట్లేదు ఇక్కడ.
చెప్పాను కదా, అదే అదే అదే.
ఆ వీడియో
ఇది రామారావు గారి రక్తం, ఇది రామారావు గారి రక్తం ఇది. కాబట్టి ఖచ్చితంగా బాలకృష్ణ సినిమా తీసాడంటే దాన్ని ఎవరు ఆపలేరు. శివతాండం అంతే. జై బాలయ్య, జై జై బాలయ్య అంతే.
పేరుగా.
ఆ.
ఇగో చెప్తున్నాను, akhanda 2 సినిమా రాకపోతే మీ అందరూ తలకాయలు తిరిగిపోతాయి. akhanda 2 సినిమా రావాలి, పక్క పక్క అసలు సినిమా సినిమా అసలు బాలకృష్ణ తీసుకెళ్లి బాలకృష్ణ కార్లు కూర్చోబెట్టి బంగారు కంచంలో పోయి పెట్టారు బాలకృష్ణ.
ఏం సినిమా రిలీజ్ అవ్వలేదు, 90 వేసావా ఏంది?
సినిమా బాలకృష్ణకి చాలా చాలా ఇష్టం.
ఆ, ఆ,
బాలకృష్ణ సినిమా రాకపోతే దబిడి దిబిడి.
ఆ.
అఖండ ఈ రోజు ఎంత తారీఖు? ఈ రోజు 5వ తారీఖు సినిమా రిలీజ్ చేస్తారని నేను akhanda 2 సినిమా రావాలి, సినిమా రావాలి.
ఉమ్.
అసలు బాలకృష్ణ సినిమా akhanda 2 సినిమా రావాలని బాలకృష్ణకి మొక్కు, దేవుడికి మొక్కారు. అసలు బాలకృష్ణ ఇంటికి తీసుకెళ్ళాడు. బాలకృష్ణ ఇంటికి తీసుకెళ్ళి బంగారు కంచంలో పోయిన పెట్టాడు. బంగారు కంచంలో నాకే బంగారు కంచంలో పోయిన పెట్టి బాలకృష్ణ కనిపించాడు.
ఎవరికి, నీకా? నీకుందే దబిడి దిబిడి.
కాబట్టి ఇప్పుడే కానీ ఇల్లు అయితే బాలకృష్ణ మొత్తం వేసి
ఆ, ఆ, ఉమ్.
చేయబాలి చేయబాలి.
ఆ, పాత ఇల్లా కొత్త ఇల్లా?
కొత్త ఇల్లు అబ్బా, బాలకృష్ణ డూబులు తక్కువ మొత్తం ఫీలింగ్ మొత్తం అదిరిపోయింది.
ఆ, ఆ.
బాలకృష్ణ సినిమా పక్క హిట్ అవుతా.
ఉమ్,
బాలకృష్ణ సినిమా పక్క హిట్ రావాలా.
ఉమ్,
కానీ డైలాగ్ బాగా మర్చిపోను.
ఉమ్, చెప్పు.
కొండలు వేరి మీరెక్కడ, కొండలు తిప్పి మేమెక్కడ, నా ధర్మం రాణ ధర్మం.
ఏందిరా ఏందిరా?
కొండలు తిప్పి మీరెక్కడ, కొండలు వేరు మేమెక్కడ, మేమెక్కడ. నా ధర్మం రాణ ధర్మం, నా ధర్మం హిందూ ధర్మం.
ఏ,
హిందూ వస్తే మీ ఊరుకోము, మా ధర్మం హిందూ ధర్మం. హిందూ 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 ధర్మం మీ ఊరుకోము. కాబట్టి ఇప్పుడు సౌండ్ ముందుకో ఏ సౌండ్ కొనవుతాను, ఏ సౌండ్ జరుగుతుందో నాకే తెలియదు. ఓ కొడుకు జై బాలయ్య.
ఓకే, నాగార్జున పాస్.
మీ అందరికీ కూడా దుమ్ము లేచిపోద్ది. నా ఏ అభిమాని బాలకి సినిమా ఆపితే దబిడి దబిడి దబిడి.
ఉమ్.
నా లెక్క వేరు, నా స్టైల్ వేరు. సినిమా రేపు ఈ రోజు విడుదల చేస్తారని మీ సిగ్గు మీకు. 3 కోట్లు 3 లక్షలు ఇవ్వాలా, 3 కోట్లు ఇవ్వాలా? ఓ డబ్బులు చెట్లు కాస్తా అనుకున్నావా? డబ్బులు చెట్లు కాస్తా అనుకున్నావా? దుమ్ము లేచిపోద్ది, దుమ్ము లేచిపోద్ది.
తమిళనాడుకు వార్నింగ్ ఇయ్యి.
తమిళ్
ఆ, తమిళనాడుకు వార్నింగ్ ఇయ్యి. ఆడే ఆపింది.
పనకనికే என்னப்பா इसको अकंडा 2 करता என்னப்பா என்னப்பா काम करता ना என்னப்பா என்னப்பா என்ன என்னப்பா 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 ये काम Sound control పడుకో.
Sound dialogue.
ఏ క్యాప్ కామ్ करता है, ఏ సౌండ్ కడుకో ఏ రిహా.